ఎవరు నేర్పించారు? అయ్యో.
డీజే టిల్లు పేరు విన్ని స్టైల్ వేరు సోకేమో.
నేను ఎల్లో.
అదేంటి?
ఎల్లోనే.
అట్లుంటది మరి మనతోని, అట్లుంటది మనతోని, అట్లుంటది మనతోని.
కలుస్తాము. ಇಲ್ಲಿ వాచ్ చేసుకుని తస్తైపోదాన్ని బాత్రూమ్ వెళ్తున్నాం.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ.
అగ్గి.
సేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే.
హాయ్, మిస్ అయ్యావా? కిస్. జోజో.
ఇప్పుడు ఏం తింటున్నాం? చిప్స్ తింటున్నాం మేము. చిప్స్ తింటున్నాం. బాయ్. కారం చిప్స్ తింటావా?
బేబీ బేబీ రెయిన్బో యూనికార్న్ ఇది.
పర్లేదు, అది కూడా తింటాడు కావాలంటే. He won't but. Okay Rudve, నువ్వు ఎవరి కోసం వెయిట్ చేస్తున్నావు? జుజ్జు కోసం డోర్ దగ్గర వెయిట్ చేస్తున్నాడు రుద్వే కదా. అయిపోయిందా? జుజ్జు అమ్మ కాల్ చేసి మాట్లాడావా నువ్వు? మరి ఏమనింది? ట్వెల్వ్ మినిట్స్ అని చెప్పిందా? నువ్వు సో నువ్వు ఇక్కడ వెయిట్ చేస్తున్నావు. నచ్చిందా? ఏంటది? Ice roll on.
ఆ ఓపెన్ చేస్తా.
అది డాన్సా? ఏం చేస్తున్నాం ఇప్పుడు? ఇక్కడ చూడు, ఏం చేస్తున్నాం ఇప్పుడు? డ్రాయింగ్ చేస్తున్నామా? రుద్వేద్, ఎవరు బాగా డ్రాయింగ్ చేస్తారు? కన్యక్కనా, రిక్కినా, రుద్వేదా? బేబీ వాడే. నీకు డ్రాయింగ్ అదిగో కలర్ పెన్సిల్ పట్టుకుంటున్నావా?
అయ్యో అక్కడ కాదు ఇక్కడ.
పాప పట్టున్నా.
పాప్ అప్ లో చేస్తున్నావా?
ఎందుకు రుద్వేద్, ఎందుకు కావాలి?
కావాలి? డక్ ఇస్తా. ఎన్ని డక్స్ కావాలి?
ఎవరు కొనిచ్చారు ఇది?
ఎన్ని కావాలి చెప్పు.
ఫైవ్ గాన్సెస్.
ఇదిగో ఫైవ్ గాన్సెస్.
దా కూర్చో.
ఇదిగో చూడు, ఇక్కడ నీకు ఇంకా టాయ్స్ ఉన్నాయి.
కావాలా? ఏం కావాలి?
ఇది బాక్స్ బాక్స్ ఉంది కదా, ఇవ్వు.
చీ బాక్స్ పక్క.
బాక్స్ కావాలి, బాక్స్ ఇవ్వు.
సరే ఇచ్చే ఇచ్చే. నీకు అది ఆడడం వచ్చా? ఎవరు నేర్పించారు? అయ్యో
అయ్యో
ఏమైంది
ఇదిగో
ఏంటి
డీజే టిల్లు పేరు విన్ని స్టైలే వేరు సోకేమో.
అది మల్లమా మల్లం.
ఆడదామా? కూర్చో.
నేను పప్పి తీసుకున్నా.
తీసు తీయాలా?
తీయు
తీస్తున్నా.
నేను ఎల్లో
అదేంటి?
ఎల్లనే
అట్లుంటది మరి మనతోని, అట్లుంటది మనతోని, అట్లుంటది మనతోని.
అయితే నేను రెడ్, నేనే గెలుస్తా.
రుద్వే? దీని తర్వాత ఏం చేద్దాం మనం?
అయిపోయింది
హోలీ ఆడదామా దీని తర్వాత?
అయిపోయింది. నేను ఆడేటప్పుడుతో
అప్పుతో ఆడవు మరి, కన్యా అక్కతో రిక్కియానాతో ఆడవా?
వెరికితో హోలీ ఆడవా?
అయితే ఇప్పుడు మార్నింగ్ అంట.
బేబీ గెలిచేసావు, బేబీ విన్.
అయిపోయింది గైస్, విన్ అయిపోయాం గైస్.
ఓ నో,
అయ్యో
మళ్ళీ లోపల పెట్టేసే.
సో మేము ఇప్పుడు రిక్కీ రుద్వేద్ని ప్రాంక్ చేసేస్తున్నాము. చెప్పకు రిక్కీ, రుద్వేద్కి తెలియదు ప్రాంక్ చేస్తున్నామని కదా కదా రుద్వేద్?
చెప్పను.
వాడికి తెలియదు మేము ప్రాంక్ చేసేస్తున్నాం. ఇప్పుడు మొత్తం అంతా ఏం చేస్తున్నాము? Secret prank.
రుద్వే రెడ్ లైట్ పెట్టనా?
ఏ
నా భయం వస్తుంది, మమ్మీ కావాలి.
అయ్యో లే, అది గొర్రా మనం వద్దు.
ఊరికే ప్రాంక్ అయిపోయా.
ప్రాంక్ కావాలా? బాక్స్ కావాలా? పృథ్వే షైనీ కావాలా? ఇదిగో ఇస్తున్నా.
మాస్క్ అది
చి చి పాడేసే పాడేసే.
ఇచ్చేసి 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 వాడు ఓపెన్ చేయడు. అయ్యో
ఏం వేసుకుంటారు పట్టుకుని?
అలే
మాస్క్ కన్నా
అయ్యో అట్లా చేయకూడదు. ఓన్లీ ఆడు.
జస్ట్ అలా ఫుట్బాల్ తన్నిన.
నువ్వే బాల్తో ఆడతావా? ఆ బాక్స్ వదిలేస్తే బాల్తో ఆడదాం.
మేము ఇప్పుడు పెయింటింగ్ చేస్తున్నాం.
పెయింటింగ్ పెయింట్స్ పెయింటింగ్ క్రీమ్ ఈ పెద్దది ఇలా జాయిన్ చేసేసి నా మీద వేస్తారు.
దా
ఇవి వాష్ చేసేసి మళ్ళీ వేస్తాము, కలుస్తాము.
మేము
ಇಲ್ಲಿ వాష్ చేసుకుని డస్ట్ అయిపోదాన్ని బాత్రూమ్ వెళ్తున్నాం,
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ.
ఫోన్ వెళ్తున్నాం, అప్పుడు వెళ్తున్నాం. ఫైర్లో రెడీ అయిపోతాం. అంటే ఫుల్ రెడీలో పుల్ పుల్
బయటకు తీసి వాటర్ చేయకూడదు, ఓకే?
ఓన్లీ లోపలే మిక్స్ చేయి, ఓకేనా?
ఓన్లీ ఇక్కడ స్లోగా చేయాలి, ఓకేనా?
ఎంత బుద్ధిమంతుడిలా
ఓకే.
ఓకే, అట్లా చేస్తావా బయటకి?
వింటున్నాడో చూద్దాం. క్లాత్ కింద పెడదాం, ఎందుకంటే
చెయ్యను చెయ్యను చెయ్యను.
అక్కడొద్దు,
పడకూడదు వాటర్, ఓకేనా? అస్సలు పడకూడదు, పడితే అవుట్.
ఒక్క ఫింగర్తో స్లోగా చేయి.
ఇలా అనాలి అంతే, మెల్లగా మెల్లగా స్లోగా ఇలా.
ఇట్లా చేస్తే సూపర్గా ఉంటుంది. స్లోగా. ఆ సూపర్ కదా.
వన్ ఫింగర్ నుంచి ఫైవ్ ఫింగర్స్కి వెళ్ళింది guys. Blue colour water guys.
No, బయటకు పెట్టకూడదు, ఓన్లీ లోపల, ఓకే?
అగ్గి
చూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే.
పెయింటింగ్ చూపి.
నాకు బాలే,
బా,
నేను దిక్కి చేస్తా
ఇదేవరిది చెయ్యి? ఇది చే.
చేస్తా.
So this is the painting guys.
Guys guys
Kaniha
Rudved Ricky ఇక్కడ
చూడు, నేను టీచర్కి లెటర్ రాస్తా నేను injection ఇవ్వమని.
Ricky is trying to save his paints and అది గైస్.
నేను ఎందుకు
నేను ఏడుస్తున్నా.
అయ్యో
పృథ్వీ నాకు చాక్లెట్ ఇవ్వు.
లేదు నీకు పో అని చెప్పు,
ఓన్లీ నేను కత్తి తీసుకో. నా కత్తి ఇవ్వు, కత్తి ఇవ్వు.
కాకి తీస్తానంటుంది.
అవసరమా నీకు?
ఇక్కడ నుంచో, మళ్ళీ ఫస్ట్ నుంచి నుంచో. ఇక్కడ
నో, రూమ్ లో చూడు.
రూమ్ లోనే కదరా చేసేది,
ఎక్కడ హాల్లో చేస్తావా? హాల్ ఫ్రంట్ హాల్లో చేస్తావా?
నో, రూమ్ లో.
ఇది రూమేగా.
ఇదిగో గుడ్ మార్నింగ్.
ఇక్కడ కాదు, ఇక్కడ
ఆ రూమ్ లో అంట,
ఇక్కడ
కాదు.
కుర్చీ రూమ్లోనా?
ఆ రూమ్. ఇదిగో ఇది చూడు రిక్కీ, ఇది ఎవరియా?
ఇది ఎవరిది?
నయ్యా
కాదు నాది.
అయ్యో కన్యాదంతా తీసేసుకో. ఓ నో, కమాన్, రూమ్ కి రన్ చేసేసి కన్యక తీసేసుకుంటారంట.
ఆహా నాది నాది నాది.
ఓ నో, రా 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 రా, వచ్చేసే. కన్యక తీసేసుకుంటదంట బాటిల్ ని. ఓ నో అని చెప్పు,
నేను ఇయ్య తాగుతా.
తాగేసే.
ఆ తాగు. తింటావా చిప్స్? తింటావా? రెడ్ చిప్స్ తింటావా? Yes or no?
Yes, no.
Water తాగుతున్నాడు గైస్. తింటావా లేదా?
తింటాను
తింటానా తినవా?
తిన్నాను.
జుజ్జు అమ్మ దొడప్ప వస్తారు కదా.
అయ్యో రుద్వేద్ ఏం చేసావు?
అయ్యో
చిప్స్ అంతా పాడే. No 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 no, చీ చిచ్చి వదిలేసే.
వాళ్ళకి ప్రాంక్ చేద్దామా? ఇవన్నీ ఎందుకు మరి అలా చేస్తావు?
ఎందుకు పాడేసావు?
సరేలే, it's okay it's okay.
ఇదిగో చూపి, ఇది మన Rudved work.
Art guys, art of living guys.
Rudved కింద కింద.
ఇదిగో రుద్వేద్, ఇప్పుడు జుజ్జు అమ్మకి దొడ్డప్పకి ప్రాంక్ చేద్దామా? వచ్చిన వెంటనే ప్రాంక్ చేసేద్దాము, ఓకేనా? It's okay, పర్లేదు, చిప్స్ పడిపోయినా. ఇక్కడ చూడు.
పెట్టిన డబ్బాలో.
It's okay.
ఉంటారు కదా, ఇది వేస్తా.
ఆ సరే వేసుకో.
You want You want a slap?
తీసేసా. ఇది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా sir.
Hey, close the door.
ఇదిగో.
Hello, close the door and come.
ఇదిగో.
ఈసారి ఫ్రిడ్జ్ తీస్తే ఒక్కటేస్తా.
ఇదిగో.
ఎట్లా వేస్తానో చెప్పనా?
డిస్ట్రాక్ట్ చేస్తున్నాడు.
వేస్తా ఇట్లా, ఇదిగో, ఇట్లా వేస్తా ఈసారి.
ఏ నాన్న నాన్న
ఊరికే.
చూపించింది.
ఇట్లా వేస్తా. రా చెప్తా ఈసారి.
సారీ.
ఈసారి రా చెప్తా.
ఇట్లా.
ఏది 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 రా. ఒకసారి రా చెప్తా.
ఎవరో అప్పి బేబీ.
అదిగో వెళ్ళి ఐస్ లో పెట్టేసే రుద్వేద్ ఫ్రిడ్జ్ లో.
గేమ్ కాదు.
చెప్పొద్దు దాని పేరు.
ఇది గేమ్ కాదు.
అది school school book.
Teacher call చేస్తుంది రిక్కి.
హలో.
హ్యాండ్ వాష్ చేసాము, ఫేస్ వాష్ చేసాము కదా. బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.
ఏం చేస్తున్నావు?
దూరంలో పెట్టా.
దూరంలో పెట్టాడు.
ఓ బచావ్ బచావ్.
వెళ్ళి హెల్ప్ చేయి వాడికి.
హెల్ప్ చేయాలా?
ఆ, బచావ్, బచావ్.
ఏం చేయాలి? ఓ నో హెల్ప్, ఇదిగో వచ్చేసాయి.
నువ్వు చేయు, నువ్వు చేయు.
నేను బచావ్ అని అడగాలా? Help me, help me, help me, help me, help me.
యై.
Help me, help me.
వా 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 వా.
Help me.
Help చేసేసావా? సూపర్ హీరోనా నువ్వు?
ఎవరు చెప్పు?
ఇక్కడ చూడు.
నువ్వెవరు?
బేబీ బేబీ, నువ్వే బేబీ.
ఇప్పుడు నువ్వు హెల్ప్ అడుగు.
నువ్వు నువ్వే నువ్వు.
సరే నేనే.
ఓన్లీ వాడు సూపర్ హీరో, నువ్వు సైడ్ క్యారెక్టర్ అంతే. Okay, three two one go.
ఇక్కడ నుంచి అంత, ఇక్కడ నుంచి అంత.
బచావ్ అను.
నించో.
నువ్వు బచ్చా ఉండదు.
Help me, help me.
దానికి దానికి దానికి.
వాడు ఓన్ బీజిఎం వాడే వేసుకుంటున్నాడు.
Help me, help me.
Struggles pass అయ్యి వచ్చి హెల్ప్ చేస్తున్నాడు.
వచ్చేసా మమ్మీ.
అమ్మ వచ్చేసింది.
హాయ్. మిస్ అయ్యావా?
బా.
ఉంటేనే నేను.
నువ్వంటే నేను.
అయ్యవ్వా,
ఒక్కసారి కూడా అడగలే.
అవ్వలేదు, అమ్మని మిస్ అవ్వలేదు.
జుజ్జమ్మతో ఆడుకున్నావు కదా, దొదపతో ఆడుకున్నావు కదా, దొదపతో ఆడలేదంట.
ఆడుకున్నా. ఆడలే.
అరే
ఫోర్ ఆడాడు బాగా, నీతో ఆడుకోలేదంట.
దొడ్డప్పతోటి ఆడు.
ఆడమ్మా.
ఆడదాం
అదిగో కనెక్ట్ ఫోర్, అది ఆడతాను.
రా, తీస్తా తీస్తా.
ఆడదాం ఆడదాం, కూర్చో.
మేకప్ ఉంది, జుజమ్మకి కూడా ఉంది.
లేదు.
ఉంది మేకప్.
రికీకి లేదు.
అమ్ జుజమ్మ కిస్, జుజమ్మ.
దొంగ.
సరే, నాన్ కొಡ್ತೀನಿ, నాన్ ಕೊಡ್ತೀನಿ, ನಾನು ನಾನು ನಾನು.
బాలేదు.
బేబీ నువ్వు బాలేదు.
బాలేదు బేబీ, బాలేదు.
అవునా?
బేబీ సూపర్ బాగున్నా.
బాలే.
ఎల్లమ్మా.
సరే, బాయ్ చెప్పేసి.
వెళ్దాం.
Bye.
Bye.
Love you all.
Love కన్నా.
నువ్వు కుదరా?
నేనా? నాకు
రిక్కీ అన్న స్కూల్ ఇదే స్కూల్.
అటు.
ఎక్కడికి రావాలి?
ఇంట్లో.
ఆ, కాదు, నువ్వు వెళ్ళి టాయ్స్ కొనుక్కో, నాకు వీడియో కాల్లో చూపి.
ఇంట్లో రా.
ప్రాంక్ చేద్దాం, ప్రాంక్.
నువ్వు వెళ్ళి టాయ్స్ తీసుకో, నాకు వీడియో కాల్లో చూపి, ఓకేనా?
ఒక జోలు పెద్దాం.
ఓకే.